Sri Guru DevaDatta Sri Guru charithra అధ్యాయం పదిహేను. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇలా చెప్పారు. నాయన, కొద్ది కాలంలోనే శ్రీగురుని మహిమ అన్ని దిక్కులా వ్యాపించి సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో తమ కోర్కెలు నెరవేర్చుకోవడానికి ఆయనను దర్శించేవారు. వారిలో మంచి వాళ్లతో పాటు భక్తుల వే వేషాలలో ఎందరో దుష్టులు కూడా ఉండేవారు. పూర్వం పరశురాముడు దుష్టులైన రాజులను ఓడించి సంపాదించిన భూమండలమంతా దానమిచ్చేసి సహ్యాద్రి పర్వతానికి దక్షిణ దిక్కునున్న కొంకణ దేశంలో ఒకచోట తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. కానీ కొందరు దురాశాపరులు ఆయన వద్దకు వెళ్ళి తమకు కూడా భూమి ఇప్పించమని కోరారు. ఆయన ఆ ప్రదేశం కూడా వాళ్లకు దానమిచ్చి వాళ్ళ బెడద నుంచి తప్పించుకోవడానికి సముద్రంలో ప్రవేశించి అదృశ్యమయ్యారు. అదే కారణంగా శ్రీగురుడు కూడా వైద్యనాథంలో గుప్తంగా కొంతకాలం ఉండదలుచుకున్నారు. కనుక ఒక రోజున గృహస్థ శిష్యులకి ఇలా సెలవిచ్చారు. ఉపనయనాది సంస్కారాల వలన ద్విజుడైన బ్రహ్మచారి వేదాధ్యయనం చేస్తూ భక్తితో గురువును సేవించాలి. అతడికి పగటి నిద్ర తగదు. దొరికిన భిక్షాన్నం గురువుకు అర్పించి ఆయన ఇచ్చినది భుజిస్తూ విద్యావంతుడు కావాలి. చివరకు గురువుకు దక్షిణ సమర్పించి సమావర్తన హోమం చెయ్యాలి. అటు తర్వాత గురుని అనుజ్ఞతో ఒక యోగ్యమైన కన్య కన్యను పెండ్లాడి గృహస్థాశ్రమ ధర్మాలను పాటించాలి. పుత్రుడు యొక్క వయస్కుడయ్యాక పుత్రుడు యుక్త వయస్కుడయ్యాక అతనికి సర్వస్వము సమర్పించి భార్యతో కూడా అరణ్యానికి వెళ్ళాలి. తర్వాత గ్రామ్య విషయాలను వదిలి భార్య యొక్క అనుమతితో సన్యసించాలి. సన్యాసికి జపము, భిక్షాటనము, ధ్యానము, శౌచము, అర్చన ధర్మాలు. అతడు స్త్రీ కథలను వినకూడదు, వాహనములు ఎక్కరాదు, మంచము తాకరాదు, పగలు నిద్రించరాదు. నిరంతరము ఆత్మద్రష్టయే ఉండాలి. వెదురు, సొరకాయ, చెక్క, మట్టి వీటితో చేసిన పాత్రలు మాత్రమే ఉపయోగిస్తూ దండధారి అయి పగలు మాత్రమే భుజించాలి. సంవత్సరమంతా తీర్థాటనం చేస్తూ మూడు పగళ్ళు మించి ఏ గ్రామంలోనూ నివసించక స్థిరచిత్తుడై ఉండాలి. అలా తిరగటానికి శరీరంలో శక్తి లేకపోతే సదా దైవాన్ని ధ్యానిస్తూ ఒక మహాక్షేత్రంలో నివసించాలి. ఇలా చెప్పి గృహస్థ శిష్యులను వారి వారి గృహాలకు పంపి సన్యాసులైన శిష్యులకు శ్రీగురుడు ఇలా చెప్పారు. నాయనలారా, మీరందరూ తీర్థయాత్రలకు వెళ్ళండి. మీకు మరలా శ్రీశైలంలో బహుధాన్య సంవత్సరంలో మా దర్శనమవుతుంది అన్నారు. అప్పుడు ఆ శిష్యులు, స్వామి, సర్వతీర్థాలు మీ పాదాల వద్దే ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి కదా, మిమ్మల్ని విడిచి మేము ఎక్కడికి పోగలము? దాని వలన మాకు కలిగే లాభం ఏంటి అన్నారు. అప్పుడు స్వామి, నాయనలారా, సన్యాసులమైన మనము ఐదు రోజులకు మించి ఎక్కడా నిలవకూడదు. సర్వతీర్థాలు దర్శించడం మన ధర్మం. దాని వలన మనస్సు స్థిరమవుతుంది. అటు తరువాత ఒకచోట స్థిరంగా ఉండడం శ్రేయస్కరం అని చెప్పారు.
అప్పుడు శిష్యులు, స్వామి, మీ మాటయే మాకు ప్రమాణం, మేము ఏ ఏ తీర్థాలు దర్శించాలో సెలవీయండి అని కోరారు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు. నాయనలారా, తీర్థాలన్నింటిలోకి ఉత్తమమైన కాశీకి వెళ్ళి గంగను సేవించి గంగాతట యాత్ర చేయండి. అటు తర్వాత యమున, సరస్వతి నదులను కూడా అలానే సేవించండి. అందువలన పితృదేవతలకు సంతృప్తి, మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి. తర్వాత వరుణ, కుశావర్త, శతద్రు, విపాశ, శరావతి, వితస్త, అసిక్ని, మరుద్రుద, మధుమతి, పయస్విని, ఘృతవతి, రేవ, చంద్రభాగ, రేవతి, సరయు, గోమతి, వేదిక, కౌశికి, నిత్యజల, మందాకిని, సహస్రవక్త, పూర్ణ, పుణ్య, అరుణ, బహుద, వైరోచని, పుష్కర, ఫల్గు, అలకనంద మొదలైన నదులలోనూ నదీ సంగమలలోనూ స్నానం చేసి తటయాత్రలు చేయండి. అలానే శ్రీశైలం, అనంతం, రామేశ్వరం, సేతుబంధం, శ్రీరంగం, పద్మనాభం, నైమిషారణ్యం, పురుషోత్తమం, మహాలయము, కేదారము, కోటిరుద్రము, మాతృకేశము, కుబ్జతీర్థము, కోకాముఖి, ప్రసాద తీర్థము, విజయతీర్థము, చంద్రతీర్థము, గోకర్ణము, శంఖకర్ణము అనే తీర్థాలలో స్నానం చేయండి. అలానే అయోధ్య, మధుర, మాయ, కాంచి, ద్వారక, సాలగ్రామము, శబల గ్రామములు దర్శించండి. సవ్య మార్గంలో మూడుసార్లు గోదావరి తటయాత్ర చేస్తే పాపాలన్నీ నశించి జ్ఞానం కలుగుతుంది. అలానే భీమేశ్వర, పంజర, కుశతర్పణ, పూర్ణ, కృష్ణవేణి, తుంగభద్ర, పంప, భీమా నదులకు తటయాత్ర చేయండి. హరిహర క్షేత్రము, పాండురంగ క్షేత్రము, మాతులింగము దర్శించండి. గంధర్వపురం అంటే గానుగాపురం ఉత్తమమైన క్షేత్రం. అక్కడ ఎన్నో తీర్థాలున్నాయి. అచ్చటి దేవతలు సులభంగా వరాలిస్తారు. అక్కడ భీమా అమరజా నది సంగమం ఉన్నది. అచ్చట అశ్వత్థ వృక్షము సాక్షాత్తు కల్పవృక్షమే. దానికి ఎదురుగా నృసింహ తీర్థము, దానికి తూర్పున పాపనాశ తీర్థము, దాని ప్రక్కనే రుద్రపాద తీర్థము, చక్రతీర్థము, తర్వాత కోటి తీర్థము, మన్మథ తీర్థము ఉన్నాయి. అక్కడనే కల్లేశ్వరుడు ఉన్నాడు. గంధర్వపురము సాటిలేని సిద్ధభూమి కనుక అక్కడ అనుష్ఠానం చేస్తే అతి త్వరగా అభిష్టాలు నెరవేరుతాయి. తుంగ భద్ర నదుల సంగమము, మలాపహ సంగమము, నివృత్తి సంగమం దర్శించండి. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు, గోదావరికి కన్యారాశిలోకి వచ్చినప్పుడు, కృష్ణానదికి తులారాశిలోకి వచ్చినప్పుడు తుంగభద్రకు, కర్కాటకలో ప్రవేశించినప్పుడు మల మలాపాహ నదికి పుష్కరాలు వస్తాయి. అంటే గంగా నది ఆయా పవిత్ర సంవత్సరాలలో ఆయా నదులలో వచ్చి ఉంటుంది కనుక వాటిని సేవించడం ఎంతో మంచిది. అలానే ఆయా నదులు సముద్రంలో కలిసే చోట స్నానం చేయడం వలన ఎంతో పుణ్యం వస్తుంది. కుంభకోణం, కన్యాకుమారి, మత్స్యతీర్థం, పక్షితీర్థం, ధనుష్కోటి, కోల్హాపురం, కరవీరం, మహాబలేశ్వరం దర్శించండి. బిల్లవటి, వరుణా సంగమం, కృష్ణా తీరంలోనున్న ఋష్యాశ్రమము దర్శించండి. అమరపురం వద్దనున్న కృష్ణవేణి పంచనదీ సంగమంలో మూడు రోజులు స్నానము ఉపవాసము చేస్తే అన్ని కోరికలు తీరడమే కాక పరమార్థం కూడా లభిస్తుంది. యుగాలయము, శూర్పాలయము, కపిలాశ్రమము, కేదారము, పీఠాపురము దర్శించండి. అక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి ఉన్నారు. తర్వాత మణిగిరి, వృషభాద్రి, కళ్యాణ నగరము, అహోబిలము దర్శించండి. కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పటి నుండి నదులు రజస్వలలు కనుక వాటిలో స్నే స్నానం చేయకూడదు. నదీ తీరాలలో నివసించే వారికి మాత్రమే ఈ నిషేధం వర్తించదు. నదులకు కొత్త నీరు వచ్చే రోజులే రజస్వల కాలము. అప్పుడు శిష్యులు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీస్సులు పొంది తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం ఆయన సేవ చేయడానికి వారితో కూడానే ఉన్నాను. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఇది శ్రీ గురుచరిత్ర అధ్యాయం పదిహేను సంపూర్ణం. ఇలాంటి పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, పురాణాల గురించి క్విజ్ నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అనుకుంటే శ్రీ గురుదేవదత్త ఆడియోస్ అని ఉంటుంది. అందరూ వినగలరు. మీరు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కన ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేయండి. నేను వాట్సాప్లో, టెలిగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా సేమ్ శ్రీ గురుదేవదత్త ఆడియోస్ అని గ్రూప్ ఉంటుందండి. రోజుకొక పదిహేను నిమిషాలు మాత్రమే. ఎంతోమంది చదువుకోలేక, సమయం లేక పారాయణాలు చదువుకోలేకపోతున్నారు పురాణాలు. సో వాళ్ళందరి కోసం నేను చదివి వినిపిస్తానండి, అంతే. కేవలం నాకు నాకు వచ్చినటువంటి తెలుగు కొంచెం స్పష్టంగా వచ్చు కాబట్టి తెలుగు మాత్రమే నేను చదివి వినిపిస్తూ ఉంటాను. నాకు చిన్న చిన్న సాయం. మీకు నచ్చితే మీరు కూడా ఇతరులకు షేర్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలన్నా కూడా శ్రీ గురుదేవ దత్త ఆడియోస్ ఉంటుందండి. ఫేస్బుక్లో కూడా శ్రీ గురుదేవ దత్త ఆడియోస్ పేజ్ ఉంటుంది. మీరు మీ నెంబర్ వాట్సాప్లో కనుక ఎక్కడైనా గ్రూప్లో యాడ్ చేయాలనుకుంటే మీ నెంబర్ కామెంట్లో పెడితే నేను యాడ్ చేస్తానండి. మాది ఖమ్మం, నా పేరు జీవని. ఇది లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ దత్త.